ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వయసులో ఉన్న పిల్లలందరికీ కూడా బలం ఎక్కువ ఉంటుంది, ఆరోగ్యం ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, పెద్ద రోగాలు ఏమి రావు అని మనందరం అనుకుంటూ ఉంటాం. రోగాలు అనేవి పెద్ద వయసు వారికి వస్తాయి, ముసలితనంలో వస్తాయి. ఇక అక్కడి నుంచి మంచం మీద పడతారు, జీవితకాలం మందులు హాస్పిటల్ తిరుగుతూ ఎవరన్నా హెల్ప్ చేస్తేనే వాళ్ళకి అసలు తింటూ తిరుగుతూ ఉంటారని ఇట్లా అనుకుంటాం. ఈ రోజులు మారాయి. ఇప్పుడు పెద్దవాళ్ళకి రావాల్సిన ముసలితనంలో రావాల్సిన రోగాలు పిల్లలకు వచ్చేస్తున్నాయి. మరి పిల్లలకు ఉండాల్సిన ఆరోగ్యం, ఇమ్యూనిటీ ఇవన్నీ లేకుండా దూరం అవుతున్నాయి. మరి నాకు అనుభవంలో ఇప్పుడు ఇన్నాళ్ళు నేను చూస్తున్న దాన్ని బట్టి నాకు ఒక మాట మీ అందరికీ చెప్పాలనిపిస్తుంది. ఇంట్లో పేరెంట్స్ ఉంటున్నారు, గ్రాండ్ పేరెంట్స్ ఉంటున్నారు, పిల్లలు ఉంటున్నారు. ఇట్లా 3 తరాలు కనపడతారు కదా ఎవరింట్లో చూసినా. అందరికంటే హెల్త్ రిస్క్ ఎవరికి ఎక్కువ ఉంది ఈ 3 తరాల్లో అని చూస్తే యూత్కి, పిల్లలకి హెల్త్ రిస్క్ ఎక్కువ ఉంది. ఆరోగ్యపరమైన చిక్కుల్లో ఎవరు ఎక్కువ పడబోతున్నారు, ఎవరు ప్రమాదంలో ఉన్నారు అంటే యూత్ అంట, పిల్లలంట. నేను నడి వయసు వారు కాదు, తల్లిదండ్రులు కాదు. మీ పిల్లల కంటే వాళ్ళకన్నా తల్లిదండ్రులు ఇంకొంచెం హెల్తీగా ఉన్నారు. మీ తల్లిదండ్రులు అంటే మీ ఇంట్లో ముసలివాళ్ళు వాళ్ళకున్నారు హెల్తీగా తీసుకుంటే. మరి యూత్ ఎందుకు రిస్క్లో ఉంది, యూత్ ఎందుకు ప్రమాదంలో పడబోతుంది అంటే పేరెంట్ చేసిన మిస్టేక్ అనమాట. మీ పిల్లల భవిష్యత్తు అట్లా అవుతుందని మీరు ఊహించలేదు, మీ పిల్లల ఆరోగ్యం ఇట్లా నాశనం అవుతుందని మీరు ఎవ్వరూ ఊహించట్లేదు. కానీ మీరు చేసిన నష్టం మీ పిల్లల ఆరోగ్యం పట్ల, జీవితం పట్ల ఒక శాపంగా మారబోతున్నది అనమాట. ఎందుకు అంటారా? మనకి పూర్వం రోజుల వలె 5-6 10 మందిని కంటాం, ఈ రోజులు అలవాటు లేదు. ఒకళ్ళని లేదా ఇద్దరిని కంటున్నాం. అందుకని పిల్లలకి ఒకరిద్దరు అయ్యేసరికి ప్రేమ ఎక్కువ చూపిస్తున్నాం. ఆ ప్రేమ ఎలా అంటే బాగా తినిపించటం ప్రేమ, వాడికి ఇష్టమైన వండి పెట్టుకోవటం ప్రేమ, వాడికి కావాల్సినవి కొని పెట్టుకోవటం ప్రేమ, వాడికి సాటర్డే సండే వస్తే అటు తీసుకెళ్ళి ఇటు తీసుకెళ్ళి ఇష్టమైన వాటి అన్నింటిని చూపించి వాడికి కావాల్సినవి సెలెక్ట్ చేసుకొని నేను కొనిస్తానని కొనిపెట్టడం ఒక ప్రేమ. వాడికి చక్కగా పాకెట్ మనీ ఇచ్చి నీకు ఏది కావాలో తెప్పించుకో బాబు అని ఇట్లా ఫ్రీడమ్ ఇచ్చి ఇలాంటి వాటిలో ప్రేమ చూపిస్తున్నారు. అందుకని వాడు కష్టపడి చదువుకుంటున్నాడు, మంచి మార్కులు తెచ్చుకుంటున్నాడు, వాడికి మంచిగా ర్యాంక్ వస్తున్నది, ఇట్లాంటివన్నీ చూసి వాడిని ఎట్లా సంతృప్తి పరచాలి అని పేరెంట్స్ ఎక్కువ ఇట్లాంటిది ఆలోచిస్తున్నారు. అంటే పిల్లలకి ఎంజాయ్ చేసే ఆహారాలు పెట్టాలా, ఇష్టమైన ఆహారాలు పెట్టాలా అని పేరెంట్స్ ఆలోచిస్తున్నారు. కానీ ఆరోగ్యకరమైన ఆహారం పెట్టాలా, వాడికి రోగాలు రాని ఆహారం నేను పెట్టాలని ఆలోచిస్తే ఎంత బాగుంటుందండి.
అంటే అసలు సంకల్పంలో కూడా వాడికి ఎంజాయ్ చేసే ఫుడ్ పెట్టాలనేది ఈ వయసులో పేరెంట్స్ ఇట్లాంటిది కదా ఆలోచించాల్సింది. ఎప్పుడు ఆలోచించాలి? పండగ వచ్చినప్పుడు, పెళ్ళి వచ్చినప్పుడు, శుభకార్యం వచ్చినప్పుడు వాడికి ఎంజాయ్ చేసే ఫుడ్ పెట్టాలన్న ఆలోచన ఆ ఒక్కరోజు 2 రోజులు రావాలి. ఇతర రోజులు ఎప్పుడూ కూడా పిల్లవాడికి ఇప్పుడు మంచి ఫౌండేషన్ వెయ్యాలి. 25 ఏళ్ళు పెళ్ళయ్యాక వాడు వెళ్ళిపోతాడు, ఈ ఫౌండేషన్ వాడి జీవితానికి ఆధారం కావాలనే ఆలోచన పేరెంట్స్కి ఉంటే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మీరు ఇలా ఆలోచన చేయకుండా మా బిడ్డకి నేను బాగా ఎంజాయ్ చేసేటట్టు పెట్టాలి, వండి పెట్టుకోవాలి, వాడికి కావాల్సింది కొని పెట్టుకోవాలి, వాడికి కావాల్సింది కొని ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టడం, టేబుల్ మీద పెట్టడం మీరు చేస్తున్నారంటే మీ పిల్లల భవిష్యత్తుని ఆరోగ్యపరంగా మీరు నాశనం చేస్తున్నారంట నేను ఒక ముక్కలో. ఎంత రిస్కులో యూత్ ఉన్నారో తెలుసండి, ఎంత రిస్కులో పిల్లలు ఉన్నారో తెలుసు. అప్పుడు 15 ఏళ్ళకి 20 ఏళ్ళకి పెరాలసిస్తో ఎంతమంది వస్తున్నారు ఇప్పుడు. అసలు ఆశ్చర్యపోతున్నారు న్యూరాలజిస్టులు, ఈ ఏజ్లో పెరాలసిస్ ఏంటని. 70 ఏళ్ళకి రావాల్సిన పెరాలసిస్, 80 ఏళ్ళకి రావాల్సిన పెరాలసిస్ 15-20 ఏళ్ళకే. అంటే బ్రెయిన్ సెల్స్లో ఇప్పటికే మార్పులు వచ్చేసినాయి. 60-70 ఏళ్ళకి 80 ఏళ్ళకి రావాల్సిన హార్ట్ అటాక్ 20 ఏళ్ళకి 25 ఏళ్ళకి పిల్లలకి హార్ట్ అటాకులు వస్తున్నాయి. 15-20 ఏళ్ల పిల్లలు ఎంతమంది హార్ట్ అటాక్తో చచ్చిపోతున్నారండి ఇప్పుడు. రోజు పేపర్లో టీవీల్లో ఒకటి రెండు కనపడపోతే అడగండి నన్ను. ఎన్ని సంఘటనలు చూస్తున్నాం కళ్ళారా. హై బీపీలు, చిన్న ఏజ్కి 20-25 ఏళ్ళకే షుగర్ రావటం. మరి ఇవన్నీ ఏమిటి అంటే పిల్లలకి ప్రాణాలు తీయటానికి. ఎంతమందికో క్యాన్సర్లు ఇప్పుడు చూస్తే, ఎంతమందికో పిల్లలకి అన్నిటికంటే ఎక్కువ ఈ మధ్య ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, జీవితకాలం పోవు, స్టెరాయిడ్స్ వాడాలి. అవి మంచం మీద పడిపోతారు పిల్లలు ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ చిన్న ఏజ్లో వస్తే, ప్రాణాలే కోల్పోతారు ఏజ్ రాకుండా. మరి ఇలాంటి భయంకరమైన రోగాలు యూత్కి వస్తున్నాయంటే అసలు పెళ్ళైనా పిల్లలు పుట్టట్లా, అసలు వీరి కణాలే ఉండవు అబ్బాయిలకి, అమ్మాయిలకి ఎగ్సే ఉండవు, అసలు పీరియడ్సే రావు. ఇది మీ పిల్లల భవిష్యత్తు. ఇప్పుడు ఇట్లాగే ఉంటే మీ కళ్ళెదురుగుండా మీ పిల్లలు హాస్పిటల్కి తిరుగుతూ జీవితకాలం ఉండే రోగాలు వచ్చి జీవితకాలం మందులు వాడాలంటే, స్టెరాయిడ్స్ మీద బ్రతకాలంటే మీరు తట్టుకోగలుగుతారా మరి? అప్పుడు ఏడుస్తారు. మీ బిడ్డకు ఆ స్థితి రావడానికి కారకులు ఎవరంటే మీరు. మీరు చేసిన పాపం అంటా నేను పిల్లలకి. పిల్లలు తప్పెప్పుడూ కాదు, వాళ్ళు చెడిపోతున్నారు, వాళ్ళు లావు అవుతున్నారు, వాళ్ళకి ఇట్లా రోగాలు వస్తున్నాయంటే పేరెంట్స్ చేసే పాపం అంటా నేను ఒక్కటే. అందుకని ప్రేమలో ఉండటం తప్పు కాదండి, ప్రేమగా ఉండండి. జీవితానికి కావాల్సింది అదే, మనిషి అంటే అదే. ఆ ప్రేమని మంచి గుణాలు ఇవ్వటంలో పెట్టండి, మంచి ఆహారం వండి పెట్టడంలో పెట్టండి, మంచి అలవాట్లు నేర్పించడంలో పెట్టండి. వాళ్ళ 100 ఏళ్ల జీవితానికి మీరు మంచి పునాది వేయటంలో ఆ ప్రేమను పంచండి. ఎలా చెప్తే నా బిడ్డ ప్రేమగా చెప్తే ఇట్లాంటి మంచి అలవాట్లు నేర్చుకుంటాడో మనసు పెట్టి ప్రేమగా వాడిని మార్చడానికి ప్రయత్నం చేయండి. అదే నిజమైన పేరెంట్స్ యొక్క రియల్ ప్రేమ అంటే. 100 ఏళ్ల జీవితానికి మంచి ఫౌండేషన్ వేసే ప్రేమ అంటే అది.
అంతేగాని ఇష్టమని మార్కెట్లో కొని పెట్టడం, బాబు రేపొద్దున సండే కదా సాటర్డే ఏమిటి పెట్టమంటామమ్మా అని ఫ్రైడే అడగటం ప్రేమ కాదండి. అందుకని ఈ రోజుల్లో చూస్తే ప్రపంచ దేశాలకు లేని నష్టమో కష్టమో ఇండియన్స్కి యూత్కు ఉంది. ప్రపంచ దేశాల్లో యూత్కి జిమ్కి వెళ్ళటం 80-90% హ్యాబిట్ ఉంది. Dry nuts, dry fruits, salads, fruits 50% అన్న రా ఫుడ్ తింటాం ప్రపంచ దేశాల్లో యూత్కు ఉంది. ప్రపంచ దేశంలో యూత్ 5 to 6, 6 to 7 లోపు డిన్నర్ తింటారు. మరి మీ పిల్లలు తింటున్నారా? ఈ మూడు మంచి అలవాట్లు ప్రపంచ దేశాల యూత్కు ఉన్నాయి, పిల్లలకు ఉన్నాయి. మరి మీ పిల్లలకి? అందుకనే మన దేశంలో పిల్లలకి అంత నష్టం జరగబోతుంది. దేశానికి పిల్లలు వెన్నుముకలు అంటారు. ఇలాంటి పిల్లలు దేశానికి వెన్నుముకలు అవుతారా చెప్పండి? 20 ఏళ్ళకి 25 ఏళ్ళకి షుగర్లో బీపీలు గుండె జబ్బులు వస్తే ఏమిటి జీవితం? ఈ మధ్య ఒక పెద్ద సర్వే డయాబెటీస్ గురించి చేశారనమాట. వరల్డ్ వైడ్ మంచిగా వచ్చింది ఇప్పుడు ఈ సర్వే రిజల్ట్. ఏంటో తెలుసది? 30 ఏళ్ళకి డయాబెటీస్ వస్తే వాళ్ళ ఆయుష్ 15 సంవత్సరాలు తగ్గిపోతుందట. 20 ఏళ్ళకి డయాబెటీస్ వస్తే 20 ఏళ్ళ ఏజ్ వాడి లైఫ్ కట్ అయిపోతుందట. వాళ్ళ సెల్స్లో వచ్చే డ్యామేజెస్ కారణంగా ఆయుష్ క్షీణించిపోతున్నదట. అట్లా 40 ఏళ్ళకి వస్తే 10 years తగ్గుతున్నదట లైఫ్ వాళ్ళకి. మరి 60-70 ఏళ్ళకి వస్తే ఇంకా లైఫ్ డ్యామేజ్ అవ్వకుండా ముసలితనంలో చచ్చిపోతారు. మరి 20-30 ఏళ్ళకే అయితే ఏంటి పరిస్థితి ఆలోచించండి ఇప్పుడు. అందుకని మీ పిల్లల భవిష్యత్తు ఇట్లా మారబోతున్నది కాబట్టి మారాల్సింది ముందు పేరెంట్స్, పిల్లలు కాదు. కాస్త తల్లులు తండ్రులు పేరెంట్స్ అందరూ ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మారండి, మీ పిల్లలకి ఎగ్జాంపుల్గా కనపడండి, మీ పిల్లలకి మంచి ఆహారం తింటూ మీరు ఇంట్లో కనపడండి, మీ ఇంట్లో మంచి ఫుడ్స్ పెడుతూ కనపడండి. మీ పిల్లలు ఆటోమేటిక్గా కొన్ని రోజుల్లో మారతారు మిమ్మల్ని చూసి. మంచి కనపడుతుంటే అది తినబుద్ధి వస్తుంది రోజు, చెడు కనపడుతుంటే అదే తినబుద్ధి వస్తుంది. అందుకని మీ పిల్లల కోసం అన్నా మీరు మారండి. పిల్లల్ని ఆరోగ్యకరంగా హాయిగా 100 ఏళ్ల జీవితం సాగేటట్టుగా మీరు మంచి ఫౌండేషన్ వేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.